హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మొక్కజొన్నలో మందు కొట్టడం. మందు కొట్టడం అంటే ఇప్పుడు మొత్తం పురుగు ఉంది మొక్కజొన్నకి. రెండు సార్లు కొట్టినాం మామూలు మందు. రెండు సార్లు కొడితే పురుగే ఉంది, పురుగు చావలేదు. ఇక వచ్చేసి ఇగో నా భుజాల కాడికి వస్తుంది. ఇది పీకలు పీకేది, అంటే ఆడ మగ మొక్కజొన్న. ఇది పీకలు పీకేది. పీకలు పీకేది అంటే ఇప్పుడు మొత్తం పీకుతారు. అందుకే గులకలు వేద్దామంటే గులకలు అయితే నాలుగైదు రోజులు పీకుతారు. అందుకే ఆడొక్కటి ఆడొకటి పురుగు కనబడుతుంది. దానికోసమని డెలిగేట్ తెచ్చినాం. డెలిగేటు సుక్కలు వేసినా బాగానే ఉంటుంది, కొట్టినా బాగానే ఉంటుంది. అయితే పొద్దుపూట కొట్టాలి. మందు కొట్టదలుచుకుంటే తైవంతోనైనా ఛార్జింగ్తో ఛార్జింగ్ పంపుతోనైనా పొద్దుపూట కొడితే ఏమైందంటే మనం కొట్టే మందు మనసు మీద పడి ఆకుల్లోకి పోద్ది. ఆకులు పోయి పీకల్లోకి పోతే ఏ పురుగైనా చచ్చిపోద్ది. అందుకని నేను పొద్దున్నే వచ్చా. పొద్దున్నే వచ్చి నాటివో ఇట్లా మంచిగా చేను మొత్తం తడిచేటట్టు కొట్టిన. ఎకరానికి వచ్చేసి ఎనిమిది ఎనిమిది తేమలు చేసుకున్నా, నూట యాభై మిల్లీలు, నూట యాభై గ్రాములు. దాంతోపాటు మొక్కజొన్న ఇప్పుడు వచ్చేసి ఇంకా పీకలు పీకడికి వచ్చింది కాబట్టి దాంతో నాటివో కలిపిన. నాటివో నాటివో వచ్చేసి వంద గ్రాములు. నాటివో డెలిగేటు కాంబినేషన్ ఇంకా చెప్పాల్సిన పని లేదు. పురుగు బాద్ది, మొక్కజొన్న నల్లగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఈ టైంలోనే మనకి ఏం కావాలన్నా మొక్కజొన్నకి ఇవ్వాల్సింది ఎప్పుడంటే నలభై రోజుల నుంచి అరవై రోజుల మధ్యలోనే. తర్వాత ఏది ఇచ్చినా అది పెరగటానికి తప్ప ఇక మీకు కంకేయటానికి దీనికి సరిపోను గనుపు కాడ తొమ్మిది పది పది ఆకులు వచ్చినాయి అంటే ఆ తొమ్మిదో పది ఆకులోనే మొక్కజొన్న కంకేసిద్ది. మొక్కజొన్న విషయం వరకు తొమ్మిదో పదో ఆకులోనే కంకేసిద్ది. అందుకనే మనం తొమ్మిది నుంచి పది గనుపులు వస్తున్నాయి అంటే అప్పుడే మనకి ఏం కావాల్సిందో దీనికి మొక్కజొన్న తీసుకుంటుంది. అందుకే ఈ టైంలో నాటివోను నాటివోని డెలిగేట్ కొడితే డెలిగేట్ పురుగు చంపిద్ది పూర్తిగా. ఇక పెద్ద అయినాక ఏం చేయదు. ఇక ఇప్పుడు డెలిగేట్ పురుగు చంపిద్ది. నాటివో ఏం తెగుళ్ళకి మొత్తం మొక్కజొన్న కర్రకి మొత్తం నీటు చేసిద్ది, మచ్చ లేకుండా చేసిద్ది. ఎప్పటికైనా మళ్ళీ కంకేసినా కూడా తెగుళ్ళు అనేది రాకుండా చేసిద్ది. అందుకని నాటివను ప్లస్ డెలిగేట్ కలిపి కొడుతున్నా. వీడియో చూడండి, మొక్కజొన్న ఒకసారి చూడండి. నా భుజాల కాడికి వచ్చింది నలభై ఐదు రోజులు, నలభై ఆరు రోజులు ఏళ్ళకి. అందుకే నేను దీనికోసం డెలిగేట్ అను అది కొడుతున్నాం. భుజాల కాడికి వచ్చింది అంటే నాలుగు అడుగులు వచ్చింది. చూసారు ఫ్రెండ్స్, మొక్కజొన్న చూడండి ఒకసారి, భుజాల కాడికి వచ్చింది మంచిని. ఇది ఆడామగ మొక్కజొన్న. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నాటివో డెలిగేట్ ఇది కథ. బాయ్ ఫ్రెండ్స్, మరి వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.